హలో అండి, అందరికీ భోగి శుభాకాంక్షలు. మేము భోగి ఎలా జరుపుకుంటామో వీడియోలో
మంట భాగ్యం వెచ్చనైన రాగం మకర రాశి తొంగి చూసి ఆయుష్ పోసే.
సంక్రాంతి పండుగ అంటేనే పల్లెటూరులోనే చూడాలండి, చాలా బాగా చేసుకుంటారు. ప్రజలంతా ఒకే దగ్గర భోగి వేసుకొని చేస్తారనమాట. ఆవు పేడతో భోగి పిడకలు చేసి వేస్తాము. అలాగే వేపాకు చేదండి చూపించాను. వేపాకు చేదు అనేది ఆ రోజు మాత్రం కంపల్సరీగా తాగుతామండి. నలుగొట్టు పెట్టుకుంటారు మగపిల్లలు, ఇంట్లో మగవాళ్ళు ఉంటారు కదా పెద్దలు, వాళ్ళందరూ అయితే ఈ రెండు ఫాలో అవ్వాలి. ఇలాగే తల మీద నూనె పెట్టుకుని ఒళ్ళంతా నలుగు పెట్టుకొని భోగి స్నానం చేసిన తర్వాతనే భోగిపళ్ళు పోయడం ఇలాంటి కార్యక్రమాలన్నీ ఏవైతే ఉంటే చేసుకుంటామండి. మా చిన్నోడు అసలు నలుగు పెడుతూ ఉంటే వాడు కొంచెం ఏదోలా ఫీల్ అవుతున్నాడు, వద్దు అని చెప్పేసి వాడు అసహ్యం పడుతున్నాడు అనమాట. తర్వాత చూడండి భోగిపళ్ళు పోస్తాము. స్నానం తర్వాత భోగిపళ్ళు పోసి అందరికీ తాంబూలాలన్నీ ఇచ్చుకోండి. పిల్లలకైతే నిండు నూరేళ్ళ ఆయురారోగ్యాలతో ఉండమని దీవెనలు అయితే ఇచ్చుకుంటాము. పేరెంటాలు
పండ్లను పోయరే రమణులార చిన్ని శిశువుల మీరు దీవించరే. భోగి పండ్లను పోయరే రమణులార చిన్ని శిశువుల మీరు దీవించరే. చిన్ని శిశువుల మీరు దీవించరే.
ఇలా భోగి స్నానం తర్వాత భోగిపళ్ళు అయితే పోస్తామండి. అందులో రేగుపళ్ళు, కాయిన్స్, అక్షింతాలు, అలాగే చాక్లెట్స్, పువ్వులు అన్నీ కలిపి వాళ్ళ తల మీద అయితే పోస్తాము. ఎవరికైతే తాంబూలాలకు పిలుస్తామో వాళ్ళు కూడా వేసి మూడేసార్లు వేస్తారు, వాళ్ళకి దీవిస్తారు. ఇలా 12-13 సంవత్సరాలు వచ్చేంత వరకు పిల్లలకి మనం పోయొచ్చండి. భోగిపళ్ళు పోయడం వల్ల వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా క్షేమంగా ఉంటారనేది పెద్దలు పెట్టినదనమాట.
కుంకుమ తిలకముదిద్దరే కొమ్మలార కమ్మని కథలను చెప్పి అలరించరే.
అందుకే మేము ప్రతి సంవత్సరం ఇలా చేస్తాము. ఇలా చేసిన తర్వాత పప్పు బెల్లం వేసి వండుతారండి. అది రైస్ మీద పెట్టి ఓరం తీస్తారు రావణాసురుడు. కానీ ఇది మాకు అలవాటు.
కుంకుమ తిలకముదిద్దరే
మీరు ఎలా చేస్తారో మరి మీ పద్ధతి ఏంటనేది చెప్పండి కామెంట్లో.
కమ్మని కథలను చెప్పి కుంకుమ తిలకముదిద్దరే కొమ్మలార కమ్మని కథలను చెప్పి అలరించరే.
ఇలా భోగిపళ్ళు పోసి తాంబూలాలు ఇస్తామండి ముత్తైదువులకి. తర్వాత పిల్లలకి హారతి ఇచ్చి అక్షింతలు వేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరము పెద్దవాళ్ళం దీవెనలు అయితే ఇస్తాము.
కుంకుమ తిలకముదిద్దరే కొమ్మలార కమ్మని కథలను చెప్పి అలరించరే.
మాకైతే ఇలా అలవాటు అన్నమాట.
గంధాక్షితలను వెయ్యరే ఇంతులార దీర్ఘాయువు నిమ్మని దీవించరే. భోగి పండ్లను పోయరే రమణులార చిన్ని శిశువుల మీరు దీవించరే.
ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత జంగమయ్యని పిలిచి పెద్దవాళ్ళకైతే పొగిడించడం అనేది చేస్తామండి. అది సంక్రాంతిలోకి వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
భోగి పండ్లను.